ఐదేళ్ల చిన్నారిపై అత్యా*చారం కేసులో నిందితుడికి ఇరవై ఏళ్ల జైలు శిక్ష విధిస్తూ సంగారెడ్డి కోర్టు తీర్పునిచ్చింది. సంగారెడ్డి జిల్లా కొల్లూరు పోలీస్ స్టేషన్ పరిధిలో డాన్స్ మాస్టర్గా పనిచేస్తున్న ఝరాసంగం మండలం బోజ్యానాయక్ తండాకు చెందిన బానోతు శ్రీనివాస్ అదే డాన్స్ గ్రూప్లోని ఐదేళ్ల బాలికకు మాయమాటలు చెప్పి అత్యాచారానికి పాల్పడ్డాడు. ఈ ఘటనపై రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. కేసుకు సంబంధించిన సాక్ష్యాధారాలను సంగారెడ్డి కోర్టు ముందు ఉంచారు. దీంతో ఈ కేసును విచారించిన ఫస్ట్ అడిషనల్ డిస్ట్రిక్ట్ సెషన్స్ న్యాయమూర్తి కె జయంతి తీర్పు ప్రకటించారు. నిందితుడు బానోతు శ్రీనివాస్కు ఇరవై ఏళ్ల జైలు శిక్షతో పాటు ఇరవై వేల రూపాయల జరిమానా విధించారు. ఇక ఈ ఘటనకు సంబంధించి మా ప్రతినిధి రాకేష్ మరింత సమాచారం అందిస్తారు. రాకేష్, చెప్పండి.
గతంలో జరిగిన ఐదేళ్ల చిన్నారిపై అత్యాచార ఘటన ఏదైతే ఉందో ఇదైతే అప్పట్లో అయితే కలకలం రేపిందని చెప్పుకోవచ్చు. అయితే తాజాగా దీనిపై అయితే ఆ కోర్టు అయితే తీర్పునైతే వెలువరించింది. నిందితుడు ఎవరైతే ఉన్నారో అతనికి ఇరవై ఏళ్ల జైలు శిక్షతో పాటు ఆ కాస్త పరిహారం కూడా చెల్లించాలంటూ కోర్టు అయితే తీర్పునిచ్చిన పరిస్థితి మనం చూసాం. అయితే ఆ గతంలో ఈ సంగారెడ్డికి సంబంధించి సంగారెడ్డి పరిధిలో ఏదైతే కొల్లూరు పోలీస్ స్టేషన్ పరిధిలో అయితే డాన్స్ మాస్టర్ పనిచేస్తున్న భాను శ్రీనివాస్ అనే వ్యక్తి ఈ అత్యాచారానికి అయితే పాల్పడ్డాడు. తన వద్ద డాన్స్ నేర్చుకోవడానికి వచ్చిన ఐదేళ్ల చిన్నారిపై అయితే అత్యాచారం అయితే చేశాడు. అయితే ఈ నేపథ్యంలోనే ఆ తల్లిదండ్రులు బాధిత కుటుంబం అయితే పోలీస్ స్టేషన్ లో అయితే ఫిర్యాదు చేసింది. ఈ నేపథ్యంలోనే ఈ డాన్స్ మాస్టర్ పై అయితే పోక్సో చట్టాన్ని అయితే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ లో అయితే పోక్సో కేసు అయితే ఈయనపై నమోదు చేశారు. ఇందులో భాగంగా దర్యాప్తు అయితే చేపట్టి ఈయనపై అయితే కేసు నమోదు చేసిన పరిస్థితి చూసాం. దాని దీని కేసుకు సంబంధించి కూడా ఆ సాక్ష్యాధారాలను అయితే సంగారెడ్డి కోర్టు అయితే ఆ కోర్టు ముందు అయితే ఉంచారు. ఈ నేపథ్యంలోనే ఆ ఫస్ట్ అడిషనల్ డిస్ట్రిక్ట్ సెషన్స్ న్యాయమూర్తి జయంతి అయితే ఆ ఈ దీనిపై విచారించి ఆ ఇది తీర్పునైతే వెలువరించారు. మొత్తానికైతే నిందితుడికి అయితే ఆ ఇరవై ఏళ్ల జైలు శిక్షతో పాటు ఇరవై ఏళ్ల జైలు శిక్షతో పాటు ఆ పరిహారం చెల్లించాలంటూ ఇరవై లక్షల పరిహారం ఏమో చెల్లించాలంటూ కూడా ఆ కోర్టు అయితే తాజాగా అయితే తీర్పునిచ్చింది. శ్రావణ్.
Thank you Rakesh.